అంటే ఇంక ఇప్పుడు కూడా అలిగే ఉన్నాడు, మాట్లాడతలేడు. మాట్లాడమంటే పోనీ మాట్లాడకపోతే ఏంది, నాతోనైతే ఉన్నాడు కదా జాలు. కానీ
ఏంది చేసావు గమ్మున ఉంటావు ఏవో
బాధపడుతున్నావా?
వదలదు మదిలోన మొదలైన వేదన.
మేమే అంటాము, మేమే చేస్తాం.
ఆయనకి అదృష్టం అనమాట నేను దొరకడము. బట్ ఆయన దురదృష్టం అనుకుంటాడు అనమాట, ఒక శని అనుకుంటాడు.
అబ్బా కొన ప్రాణం మీద ఉందంటే నా హాస్పిటల్కి పోయినా డాక్టర్ దగ్గరికి పోయినా చేసేది ఏం ఉండదు.
నన్ను కావాలని మళ్ళీ తిట్టిపిస్తున్నావు నువ్వు.
అవును ఏం లేదు, ఎందుకంటే అది ఏదో ప్రాణం మనం ముందు నుంచి జాగ్రత్త కాపాడుకుంటే మంచి మంచిగా ఉంటాడు.
ఈ జనరేషన్లో ఎన్ని కేసెస్ అవుతున్నాయి, రోజు రోజుకి ఎన్ని న్యూస్లు వస్తున్నాయి కూడా మీకు కూడా అర్థమైంది.
జనరేషన్లో కదా కదా
అట్లాంటి సిచ్యువేషన్లో ఒక పర్సన్ కోసం నేను త్యాగం చేసి పోతే నియత లేకుండా మాట్లాడుతుండు. అట్లా అని కాదు, నన్ను కాదని చెప్పి అందరినీ, ఏగో నేనేమో ఎవరిని కాదని నేను కేర్ చేస్తా, కానీ నేను నన్ను కాదని అందరినీ కేర్ చేస్తా.
నిజంగా చెప్తున్నా, ఒట్టేసినందుకు వస్తున్నా. ఇంకోటి నాకు కూడా రావాలనే ఉంది, కాదని కాదు,
అది నాకు మనసు మంచిగా అనిపించదు.
అందరినీ చేయాలా భయ్.
సో ఫైనల్గా అయితే కొంచెం హ్యాపీగా ఉంది. పోయేటప్పుడు ఏడ్చుకుంటా అయినా కదా, వచ్చేటప్పుడు నవ్వుకుంటూ వస్తున్నా. ఎందుకంటే ఇంకో తీసుకొని అయితే వచ్చేసిన అనమాట. ఇప్పుడైతే ప్రెసెంట్గా అయితే మేము రిటర్న్ అయిపోయినాం అనమాట. అక్కడి నుంచి వచ్చేసినాం కూడా హైదరాబాద్కి. అంటే ఇంక ఇప్పుడు కూడా అలిగే ఉన్నాడు, మాట్లాడతలేడు. మాట్లాడమంటే పోనీ మాట్లాడకపోతే ఏంది, నాతోనైతే ఉన్నాడు కదా జాలు. కానీ
ఏంది చేసావు గమ్మున ఉంటావు ఏవో
బాధపడుతున్నావా?
వదలదు మదిలోన మొదలైన వేదన.
అంటే నేనుంటే కూడా నీకు రాబుద్ది అవుతలేదా?
ఉంటే కాదు, చేసినావు ఎట్లా చేసినావు నాకు తెలుసు, అది నా మనసుకు తెలుసు.
నన్ను అయితే ఫస్ట్ వీడియో పెట్టయితే తిప్పించినావు కదా అందరితోని,
తిట్టించినావు అంటే నువ్వు చేసినావు కాబట్టి నీకు తిట్టించిన.
అంత లేదు.
నాకేమన్నా అదా తిట్టియాలి గిట్టియాలని?
అసలు నేను ఏం చెయ్యను గైస్, సో నేను చాలా మంచిగా చూసుకుంటా.
ఏం చేయరు, ఏం చేయండి, మేమే అంటాము, మేమే చేస్తాం.
ఆయనకి అదృష్టం అనమాట నేను దొరకడము. బట్ ఆయన దురదృష్టం అనుకుంటాడు అనమాట, ఒక శని అనుకుంటాడు.
అబ్బా
ఎవరిని నమ్మాలి నా దారి మారేట్టుగా ఎవరికి
బట్ నేను చూసుకున్నట్టు కూడా ఎవరు చూసుకోరు, ఆయన వాళ్ళ ఇంట్లో కూడా అంత మంచిగా చూసుకోరు.
అట్లా నువ్వు అనుకుంటే కాదు. ఇక్కడ నేను మాట్లాడితే ఇక్కడ ఇప్పుడు అంటే లైక్ ఆమె అట్లా చేసింది కాబట్టి నేను అట్లా పోయినా అంతేగా.
మాట్లాడు.
అంటే లైక్ ఈమె వాంటెడ్లీ చేయడము అదేదో దాని ఆమెకు తెలియాలి, నాకు తెలియదు. ఇప్పుడు వచ్చి వాళ్ళకి ఫోన్లు చేసి వీళ్ళకి ఫోన్లు చేసి ఆడికెళ్ళి ఈడ తీసుకోవడం ఇవంతా కథ.
అంటే అగో సరే తీసుకొచ్చాను అంటే అదే నిజమైంది అంటారు.
ఇది అవసరమా?
అందుకే నేను అట్లా వాళ్ళని వీళ్ళని తిట్టుకున్నా.
అది కాక ముందుకు నువ్వు మంచి చూసుకోవాలా
నువ్వు సిగ్గు లేకుండా వదిలేసి నువ్వు వెళ్ళిపోయినావు. సో నేను కష్టపడి వాళ్ళని అడిగి నేను బాధపడుకుంటా వచ్చిన నేను, అర్థమైందా?
కాదు బ్రో, నాకు పీస్ కావాలా. నాకు నా త్రోట్ పెయిన్ అవుతుంది, నాకు అసలు జ్వరం వస్తుంది, ఎట్లా నాకేమైతుంది ఏం లేదు నాకు తెలుసు.
హాస్పిటల్ కూడా చూపించిన నేను, అర్థమైందా? అట్లయితే తీసుకుపోయి అలిగినా కూడా హాస్పిటల్ తీసుకొని పోయినా.
అరే భయ్ ఇగో ఒక మనిషి చచ్చిపోయే ఆ కొన ప్రాణం మీద ఉందంటే ఆయన హాస్పిటల్కి పోయినా డాక్టర్ దగ్గరికి పోయినా చేసేది ఏమి ఉండదు.
చూడండి, కావాలని మళ్ళీ తిట్టిపిస్తున్నావు నువ్వు.
అవును ఏం లేదు, ఎందుకంటే అది ఏదో ప్రాణం మనం ముందు నుంచి జాగ్రత్త కాపాడుకుంటే మనిషి మంచిగా ఉంటాడు. చేసింది. ఇక మళ్ళీ ఫైనల్గా తరుణ్ హైదరాబాద్కి తీసుకుని వస్తున్నా. ఇప్పుడు ఏం లేదు, తరుణ్ నేను కలిసి ఉంటాము గింటాము గవ చేస్తుంది.
నేను ఏం కలిసి ఉండా ఇప్పుడు గొడవ పెట్టుకుంటా ఏదో తీసుకొచ్చే, ఎందుకంటే వాళ్ళు గోవా తిట్టుకుంటే
ఒక అదే మళ్ళీ ఇప్పుడు కూడా చెప్తుంది చూసిరా, మీరే చూసిరా గొడవ పెట్టుకుంటా అంటుంది. ఈమె నాకు తెలుసు గొడవలు పెట్టుతూనే ఉంటది.
మంచిగుంటే ఎవరు ఎందుకు మంచిగా ఉంటారు చెప్పండి.
ఎందుకంటే అగో ఇవే ఈమె ఏం తెలుసా, కొన్ని వీళ్ళు కొన్ని ఎలాంటి రీల్స్ ఫాలో అవుతారంటే మనుషుల మధ్య గొడవలు ఉంటేనే ప్రేమ ఎక్కువ అవుతుంది, ప్రేమ గట్టిగా ఉంటుంది.
ఈయన చెడు చెడు ఆలోచన ఇస్తాడు.
అవన్నీ థాట్స్ ఏం చేస్తారంటే నా ముందు ప్లే చేస్తారు ఈమె గేమ్. గేమ్ ప్లే చేసి ఇట్లా అవుతుంది అనుకుంటారు. కానీ అది ఏంది ఒక థాట్ కాబట్టి అది అంతే థాట్ లాగానే చూడాలి దానికి, అంతేగాని రియాలిటీ లైఫ్లో దానికి రోల్ చేసినాం అనుకో ఇంకో ఇట్లా అవుతుంది. అర్థమైందా?
ఇప్పుడు ఏమైందని చెప్పి దిగిపో, నువ్వు దిగిపో.
ఎక్కువ చేయొద్దు నువ్వు ఎక్కువ. ఇప్పుడు కాళ్ళు కూర్చోబెట్టి లాకులేసి దిగిపో దిగిపో అంటున్నావు. అన్న అర్చన ఏంది చెప్పు, నీకేమని చెప్పి పిలుచుకొని వచ్చింది మే?
ఏమో ఆమెకే తెలియదు. ఎట్టి పరిస్థితుల్లో మనం ఆయన తీసుకురావాలా అన్నది పోయి. నాకు కూడా వేరే పనులు ఉండే, ఇంటలేదు. ఎందుకు వెళ్ళిపోతా అంటుంది ఒక్కతి, వెళ్ళిపోతా అంటుంది ఒక్కతి.
పాపము ఆయన
నేను పోయేటప్పుడు కూడా హర్షాకి ఇంకా రమ్మని చెప్పిన అబ్బా, కాకపోతే లైక్ ఏమంటారు అన్ని డేస్ మళ్ళా నేను పోయి మళ్ళీ హర్ష కూడా మళ్ళీ వర్క్స్ ఉంటాయని చెప్పేసి నేను ఒక్కదాన్ని చేసిన.
ఆయనకి ఎంత దమ్ చేస్తే వచ్చిండో ఏమో పాపం ఆయన బక్రాన్ చేసేస్తారు ఆయన అంతే.
పోనీ ఎవరిని ఎందుకు ఆగు ఇక్కడ నా కష్టానికి ఇంకొకరిని కష్టం పెట్టడం ఎందుకని చెప్పి ఒక్కదాన్ని ట్రావెల్ చేసుకుంటే తెలిపోయినంత ధైర్యం చేసుకుంటా.
అవు అదేదో బస్సులో పోదామని చెప్పిన, ఆ కారు ఎందుకు పట్టుకొని వచ్చినావు నువ్వు
మీరు చూస్తున్న ఈ ఏమంటారు ఈ జనరేషన్ లో ఎన్ని కేసెస్ అవుతున్నాయి, రోజు రోజుకి ఎన్ని న్యూస్లు వస్తున్నాయి కూడా మీకు కూడా అర్థమైంది.
జనరేషన్ లో కదా కదా.
అట్లాంటి సిచ్యువేషన్ లో ఒక పర్సన్ కోసం నేను త్యాగం చేసి పోతే నియత లేకుండా మాట్లాడుతుండు. ఇప్పుడు కూడా నేను ఏమంటారు అన్నని ఆ టార్చర్ చేసిన అన్న, నేను వస్తున్నా ఇప్పుడు హర్షను పంపి హర్షను పంపి అంటే thanks Harsha వచ్చినందుకు, నా బాధ అర్థం చేసుకొని వచ్చినందుకు చాలా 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 thanks.
అదే torture, main thing torture. Thanks. వాళ్ళకి తెలుసు ఈమె ఎంత సతాయిస్తే నేను అంత దూరం పోతున్నా తెలుసు తెలుసు.
ఏ పో, నేను ఎందుకు సతాయిస్తా నేను?
అదే సతాయించినావు కాబట్టి అన్నా ఎందుకు పోతా చెప్పు, నేను ఉట్టిన పోయినా చెప్పు.
లేదు లేదు, అంటే మీ ఇప్పుడు మీరు సతాయించుకొని మీరు కొట్లాడుకొని వేరు, కానీ మజాలు అవుతున్నాయి మాకు టార్చర్.
చెప్పు. నార్మల్గా తెలుసుగా నీకైతే ఎట్లుంటాం, నేను గమ్మున ఉంటే కూడా గెలుకుతా గెలుకుతా వచ్చి.
తెలుసు. పోజెసివ్నెస్ అంటారు దాన్ని.
అరే ఏం పోస్ట్ అమ్మా.
నువ్వు నన్ను వచ్చి ఇగో నేను ఇట్లా గమ్మున కూర్చున్నా కదా వచ్చి ఇట్లా
అరే ఇక గిచ్చుడు వేరా తిట్టుడు వేరా మా, నువ్వు అయితే ఏకంగా ఎట్లా అంటే అన్నమాటలు అన్నీ నాకు బాధ పెడితే ఎట్లుంటది చెప్పు.
చూడండి ఏమంటారు, నేను ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేసి వాళ్ళ రీల్స్ వస్తే లైక్ బై Tarunpandu లైక్ ఆడోళ్ళకి ఉంటాయి, మళ్ళా మగోళ్ళకి ఎందుకు కొట్టవు?
అంటే అరే ఎవరికన్నా చేస్తాం భయ్, లైక్ కొడితే ఏమైంది, వాళ్ళ ఆస్తులు తీసుకుంటున్నామా, వాళ్ళ పాస్తులు తీసుకుంటున్నామా, ఏం చేస్తున్నాము?
అదే ఇప్పుడు అదే ప్లేస్ లో నేనుంటే అదే ప్లేస్ లో నేను ఉన్నాను అనుకో, ఎందుకు కొట్టినా నీకు తెలిసిన ఆయననా
గివే చేస్తాను నేను, అందుకే మళ్ళీ వెళ్ళిపోతా, నేను మళ్ళీ వెళ్ళిపోతా.
ఈయనే వెళ్ళిపో.
ఊరెళ్ళిపోతా మామా, ఊరెళ్ళిపోతా మామా, ఎర్ర బస్సెక్కి.
ఇప్పుడు ఈమె వచ్చింది హైదరాబాద్ దొరికిపోతుంది, అంతా మంచిగానే ఉంది ఓకే.
మీ అంటే లైక్ మీ కామెంట్లన్నా కానీ ఇగో నువ్వు సారీ చెప్పినావు.
యాక్చువల్గా ఎందుకు తీసుకోబోతున్నా అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను సారీ
ఫస్ట్ ఆఫ్ ఆల్ అలా అది చెప్తా, ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను చెప్తా, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈమె సారీ చెప్పింది. అది కాకుండా వీళ్ళది చెప్పలే.
నేను చెప్పలే,
సరే అయితే నేను ఇగో కోపం తెప్పియకు నాకు మళ్ళా. ఈమె ఇంకోటి ఏం తెలుసా, మెయిన్ రీజన్ వీడికి హైదరాబాద్కి అంటే లైక్ రానికి కారణం నేను చెప్తా.
నేను చెప్తా కారణం ఏంటంటే, ఇంకో కారణం ఏంటంటే అంటే ఇల్లు పూజ ఉంది.
వీళ్ళ ఇల్లు కడుతురు, ఇంటి పూజ ఉంది.
సో ఇప్పుడు యాక్చువల్గా ఏంటంటే ఇంటి పూజ ఉంది. సో అక్కడ వర్క్స్ ఉన్నాయి. ఇప్పుడు నేను ఇక్కడ గొడవ పడుకుంటుంటే అవన్నీ కాని పని అని చెప్పేసి కొంచెం తగ్గి నేను బతిలాడించుకుని వెళ్ళాల్సి వస్తుంది.
తగ్గి ఆమె తగ్గలేదు, నేను తగ్గి వస్తున్నా కాంప్రమైజ్. ఎందుకంటే ఈమె కోసం కాకుండా ఇలా ఇంట్లో కోసం అని నేను వస్తున్నా, అది మ్యాటర్ అంతే.
తగ్గకపోతే నా
కానీ నేను వస్తున్నాను కాబట్టి మళ్ళీ ఎప్పుడు ఇట్లనే ఇట్లనే చేసుకుంటూ ఉంటే మంచిగా ఉండదు.
సో గైస్ నెక్స్ట్ వీడియో అయితే మా గృహప్రవేశం వీడియో అని వస్తుంది అనమాట. ఎందుకంటే మా పూజ ఉంది. సో అది అటెండ్ చేయడానికి అయితే వెళ్తున్నాం అనమాట.
వీళ్ళు ఎన్నో రోజుల నుంచి ఎన్నో ఎన్నో రోజుల నుంచి కష్టపడి కట్టిన ఇల్లు అయితే రేపు గురుప్రవేశం ఉందన్నమాట.
మధ్యలో
ఆ వీడియో కూడా నేను తీస్తా. సో ఆల్మోస్ట్ వద్దా, నీ ఇష్టం.
ఎందుకు తీస్తావు, తీయకు తీయకు.
ఇగో మీకు చూపించమంటే చూపిస్తా కదా, వద్దా అంటే చూపియా, చెప్పు చూపియాలి వద్దా?
సో అదనమాట. మేమైతే ఫైనల్ హైదరాబాద్కి అయితే వచ్చేసినాం, రీచ్ అయిపోయినాం అనమాట.
ఇంకా కాలేము, ఇంకా ఎన్ని కిలోమీటర్లు ఉంది తెలుసా అన్న? కరెక్ట్ ఏడా నల్గొండలో ఉన్నాం ఇప్పుడు.
ఏదైనా బస్ ఎక్కినామని చెప్పిన బస్ ఎక్కి
అది కాదు HARIKA, ఇంత కష్టపడి తీసుకొచ్చి నువ్వు ఎట్లా రిసీవ్ చేసుకుంటావు అనుకున్నా కానీ టామ్ అండ్ జెర్రీలా మళ్ళీ కొట్టుకుంటారు ఏంది HARIKA?
నా ఒక్కనికే అట్లా అనిపిస్తుందా అనుకున్నా, నీకు కూడా అట్లనే అనిపిస్తుందా?
ఆమె చూసుకోదని చెప్పి నేను ఏ రోజు అనలేదు.
నేను ఎవరు ఎక్కువ మంచి చూసుకుంటారు?
నువ్వు కూడా చూసుకుంటావు HARIKA, నువ్వు చూసుకో అంటే ఎవ్వరు లేరు HARIKA, నువ్వు చూసుకుంటావు.
అది నువ్వు కూడా అంటే ఇంకా చూసుకునేటోళ్ళు ఎవరు ఉన్నారు? మళ్ళా మరి నువ్వు చూసుకుంటావేంది?
ఇదే ఇదే నేను ఎంత మెల్ల మాట్లాడుతున్నా, ఎంత మెలోడీగా మాట్లాడుతున్నా, ఈమె చూసిరు ఎంత.
నువ్వే మీరే చెప్పండి ఆన్సర్. లైక్ అట్లా చేస్తే నాకు మస్తు బాధ అనిపించింది.
సరే అమ్మా, నీకు బాధ అనిపించింది, నీకు ఏడుపు వచ్చింది, అన్ని వచ్చింది, మాకు ఏం రాలేదు, మేము మనుషులమే కాదు అన్నా.
సో నాకైతే ఇక్కడ పలిగిపోయింది గుండె, గుండె పలిగిపోయింది.
నువ్వే చెప్పు, నువ్వు ఒక అబ్బాయి, నువ్వు చెప్పు ఎట్లుంటుంది చెప్పు నాకు.
అంతే అంతే.
అంతే కాదు నువ్వు చెప్పు.
అంతే అదే అరిచా అంటే ఫోర్స్ఫుల్ గా పోయి
ఇప్పుడు నేను ఏం చెప్పినా ప్రాబ్లమే, అటు HARIKA దగ్గర ప్రాబ్లమే, ఇటు నీ దగ్గర.
చుప్పు చుప్పు అంటే ఏం చెప్పాడు.
మళ్ళా మా అబ్బాయిల బాధ మేము ఎందున్నా చెప్పు మేము, అదే మ్యాటరు.
సో గైస్ నా మనసు అయితే ఇలా కొట్టేసిండు అట్లా చేసి. లైక్ నేను ఇంత మంచిగా చూసుకుంటా నన్ను కాదని చెప్పేసి అందరు అట్లా అని కాదు, నన్ను కాదని చెప్పి అందరినీ ఏగో నేనేమో ఎవరిని కాదని నేను కేర్ చేస్తా, కానీ నేను నన్ను కాదని అందరినీ కేర్ చేస్తా.
నేను ఇంకోటి మెయిన్ థింగ్ ఒట్టేసినందుకు కూడా వస్తున్నా గైస్, నిజంగా చెప్తున్నా, ఒట్టేసినందుకు వస్తున్నా. ఇంకోటి నాకు కూడా రావాలనే ఉంది, కాదని కాదు,
అది నాకు మనసు మంచిగా అనిపించదు.
అందరినీ చేయాలా భయ్.
ఫైనల్గా అయితే మా ఇంటికి అయితే వచ్చేసినాం అనమాట. లైక్ అంటే ఫంక్షన్ అని చెప్పినా కదా, సో అన్నీ ప్రిపరేషన్ అవుతుందన్నమాట. సో ఫంక్షన్ అయ్యే ముందు మా ఇంట్లో అయితే బోనాలు చేస్తారనమాట, అంటే ఎల్లమ్మ పూజలు చేస్తారు. సో ఆ పూజలు ఇప్పుడు జరుగుతున్నాయి అనమాట. సో నేను ఇప్పుడే ఇప్పుడే పోయి అంటే లైక్ వచ్చిన కాబట్టి నేను ఇంకా ఫ్రెష్ అప్ కాలేదు కాబట్టి ఇంక ఇట్లనే బయట కూర్చున్నాము. సో నయం పడి వచ్చిన ఇద్దరు అయితే ఇక ఈడ కూర్చురు.
ముఖాలు ఎట్లయినా మనవి తిండి లేదు ఏం లేదు, వచ్చి ఒక నీళ్ళు తాగుతామని అడిగేది లేదు.
నీళ్ళు తాగుతా లేదు, పద్ధతి లేదు,
ఈ కుర్చీలు కూడా మనమే వేసుకున్నాం.
సో అంటే ఆఫ్టర్నూన్ బయలుదేరితే వచ్చే వరకు ఈ టైం అయిపోయింది అనమాట.
కుర్చీ లేదు.
ఆమె ఎక్కువ మాట్లాడొద్దు, ఎందుకంటే ఆమెకి జర బీపీ ఉన్నట్టు, బీపీ ఉంది, బీపీ షుగరా, సో ఏదో ఒకటి ఉంది. సో మేము ఇద్దరం అయితే ఫ్రేమ్కి వచ్చేసినాం అనమాట. అన్న చెప్పాను ఎట్లుంది మన డ్రైవింగ్, ఎట్లా అనిపించింది నీకు?
డ్రైవింగ్ నేను చేసిన కదా.
నువ్వే చేసిన అదే ఎట్లా అనిపించింది నీకు అంటున్నా?
ఎట్లా అనిపిస్తుంది? తలనొస్తుంది కదా.
ఈ అమ్మ 320 కిలోమీటర్లు వాడికెళ్ళి ఇడికి వచ్చినాం మేము.
హర్ష టీయా కాఫీయా? హర్ష టీయా కాఫీయా?
అబ్బా అమ్మా వచ్చి 15 నిమిషాలు అయినాక టీయా కాఫీ అని అడుగుతున్నావు.
కాఫీ కాఫీ కాఫీ.
కుర్చీ వేయలేవు నువ్వు, ఇంకా టీ కాఫీ ఇస్తుందా మనకి?
హర్ష అబద్ధాలు ఆడకు, కుర్చీ వేస్తున్నా వేయలేనా?
ఏ కుర్చీ నేను కూర్చున్న కుర్చీ ఆమె నీ కుర్చీ ఈయన కుర్చీ ఈయన తెచ్చుకో.
నాకేయలే నేనైతే మీరే నమ్మారు కదా, మీరే విన్నారు కదా, నా కుర్చీ నేనే వేసుకున్నా.
సో వీళ్ళంతా మా దారా వీళ్ళంతా లైక్
వీళ్ళంతా HARIKA వాళ్ళ ఫ్యాన్స్ అనమాట.
ఏందిరో వాల్యూమ్ పెంచిన?
సో చూసినట్టయితే వర్షిత కూడా వచ్చిందనమాట. ఇంట్లో పనులు ఉన్నాయి, సో దాంట్లో చేద్దాం. బొట్టు పెట్టుకున్నా మంచిగా, నేను కూడా బొట్టు పెట్టుకున్నా. ఇప్పుడు ఏం చేస్తారు ఋషిక మీరు?
ఎల్లమ్మ పండుగ చేస్తున్నాం.
ఎల్లమ్మ పండుగ చేస్తారా? ఎల్లమ్మ పండుగ చేస్తారా అంటే బోనం ఎత్తుకుంటారా ఇప్పుడు?
బోనం ఎత్తుకొని గుడికి పోయి బోనం దించేసి రావాలి.
ఓకే.
ఎల్లు ఎల్లమ్మ రాయే ఎల్లమ్మో, ఎల్లారి తల్లి రాయే ఎల్లమ్మ, ఎల్లుకో నల్లదాకా.